అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి కన్నీటి దారలతో నిండిపోయింది. బంధువుల రోదనలు మిన్నంటాయి. ఎటు చూసిన ఆర్తనాదాలు, లోపల డెడ్ బాడీస్, బయట బంధువుల పడిగాపులు. తమ వారి డెడ్ బాడీ ఎక్కడ ఉందో తెలియదు. అసలు గుర్తించారో లేదో కూడా సమాచారం లేదు. ఎప్పుడు అప్పగిస్తారో తెలియదు. ఓ వైపు కన్నీళ్లు ఇంకిపోయేలా ఏడ్పులు, మరోవైపు తమ వారి డెడ్ బాడీ కోసం ఎదురు చూపులు. అలా ఆసుపత్రి ప్రాంగణమంతా ఏడుపులు పెడదెబ్బలతో కన్నీటిమయంగా మారింది. అయితే ఇంతలోనే ఒక ఎయిర్ హోస్టెస్ గాథ బయటికి వచ్చింది. అహ్మదాబాద్లో క్రాష్ అయిన ఎయిర్ ఇండియా విమానం గాల్లోకి ఎగిరే ముందు అక్కతో ఆ ఫ్లైట్ ఎయిర్ హోస్టెస్ అన్న చివరి మాటలివి. ఏదో ప్రమాదాన్ని ఊహించి కాదు, సుదీర్ఘ ప్రయాణంలో మళ్లీ మళ్లీ మాట్లాడే అవకాశం వస్తుందో లేదోనని ఆమె అన్న చివరి మాటలివి. విమాన ప్రయాణికుల సహచరులతో పాటు ప్రాణాలు కోల్పోయింది క్రూ మెంబర్గా ఉన్న ఎయిర్ హోస్టెస్. పేరు నగోత్తయ్ శర్మ. కేవలం వయసు 21 ఏళ్లు మాత్రమే. మణిపూర్కు చెందిన నగోత్తమ్ శర్మ 19 ఏళ్లకే ఎయిర్ ఇండియాలో ఎయిర్ హోస్టెస్గా చేరింది. అదే విమానంలో ఆమె ప్రాణాలు కోల్పోవడం అందరినీ కలిచివేస్తుంది. ఉదయం తన అక్కకు ఫోన్ చేసి చెప్పింది నగోత్తం. మళ్లీ మాట్లాడడం కుదరదేమో, జూన్ 15న తిరిగి వస్తానని సోదరికి సమాచారం ఇచ్చింది. నగోత్తం శర్మ చివరి మాటలు తలుచుకుని కన్నీటి పర్యంతమవుతుంది ఆమె కుటుంబం. నగోత్తం మరణ వార్త తెలియగానే మణిపూర్లోని ఆమె కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఉద్యోగంలో చేరిన 2.5 ఏళ్లకే నగోత్యం ఘోర ప్రమాదంలో మరణించడంతో తండ్రి, తోబుట్టువులందరూ కన్నీరు మున్నీరవుతున్నారు. రాత్రి వరకు ఎయిర్ ఇండియా నుంచి తమకు అధికారికంగా ఎలాంటి సమాచారం లేదంటుంది ఎయిర్ హోస్టెస్ కుటుంబం.